ఇది రెండు ఉన్నాయి. ఆ షాప్ లూటీ చేస్తారు. వీడియో వీడియో పెడతాను వాట్సాప్.
అంటే ఆఫ్ చేసి మళ్ళీ పెట్టు అంటే అంటే వీడియో మళ్ళీ వాట్సాప్లో వెళ్తుందో లేదో.
వెళ్తుంది.
వాట్సాప్లో వెళ్ళదు, మీకు బ్లూటూత్ ద్వారా పంపించడం.
ఆహా, నా దాంట్లో ఆ, నా దాంట్లో నుంచి కూడా ఆయన దాంట్లో బ్లూటూత్.
ఏ
కూర్చోండి.
బంగారు తాకట్టు వస్తు కూడా తీస్తారమ్మా. బంగారు పసుపు కూడా తీస్తారు. తాకట్టు వస్తే కౌంటర్లో బంగారు పసుపులు బంగారం తీస్తారు మొత్తాన్ని. నేను సామాన్ చెప్పాలి ఎస్ఐ గారి ముందు ఎన్ని సామాన్.
విషయం
ఖాతాలు ఆయనకి ఉన్నాయి. రౌడీ మొహాల్లాగా ఉన్నారు అయితే అందుకే వద్దన్నాడు పాపం. తుక్కు ఖాతాలు ఉన్నాయి వాళ్ళకి. అసలు నేను రానియద్దు అంటే వాళ్ళ కొట్లో కుర్రోడిని పెట్టాడు. ఆ కొట్లో కుర్రోడు కోసం లాస్ట్లో రెండు మూడు రోజులు తిరిగాడు. అట్లా జనం చూస్తారు, నీ దగ్గర ఎందుకున్నారు అని పాయింట్ కూడా అడుగుతున్నారు ఇప్పుడు వాళ్ళు. నేనేంటంటే దిష్టి దగ్గర అడ్డం పడ్డా ఒకసారి, బాగా ఉంగరాలు పెట్టుకొని మంచి చీరలు కట్టుకొని, నాకు అందుకని ఇంకా అర్చనాలు కూడా వదిలే పడేసి ఒక ఉంగరం పెట్టుకుని ఇదివరకు ఎన్ని ఉంగరాలు కాస్ట్లీ కాస్ట్లీ వరకు చీరలు కట్టేదాన్ని. అప్పుడు అడ్డం పడ్డాను.
నరదృష్టికి నల్లరాయే లేదు
నల్లరాయి అట్లా అయిపోయింది మాకు. అలా అయిపోయి ఇంకా వచ్చేసింది. కష్టపడితేనే వస్తుంది రూపాయి, కష్టపడకుండా ఎట్లా వస్తుంది?
ఇప్పుడు మరి అసలు అనుకుంటే అయిపోయింది మాది కూడా బాగా బార్గెనింగ్ ఎక్కువైపోయింది, షాపులు పెరిగిపోయినాయి.
అదేలే అదే.
మేము పెట్టినప్పుడు మొత్తం మూడు నాలుగు షాపులు, ఇవాళ దగ్గర దగ్గర ముప్పై షాపులు ఉన్నాయి.
అవును, ఎన్ని పెట్టారు వాడు ఎంత పెద్ద లైట్లు పెడతాడు, ఎంత లాభం వస్తుంది, ఎంత వస్తుంది అసలు.
ఆ,
నాకు తగ్గిపోయినాయి అబ్బాయి. ఈయన అక్కడ ఉండడు కదా, లేడీస్ ఏదో ఎక్కువ వేస్తారని.
రేటు పెరిగిపోయింది.
కొల్లూరు వెంకటేశ్వరరావు గారికి వాళ్ళ తమ్ముడే నేను మురళీకృష్ణ, ఆయనకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఆయన వ్యాపారం ఆయనది, నా వ్యాపారం నాది, నా కుటుంబం నాది, నా పిల్లలు నాదండి. ఆయన ఆ ఉండే మణికంఠ జ్యువెలరీ అనే షాప్, పాత షాప్ మూడు సంవత్సరాల క్రితం నాకు అమ్మారండి. ఆయన వ్యాపార షోరూమ్ పెట్టాడు. ఆయన అందరికి షోరూంలో ఒక గ్రామ్ బంగారం, గ్రామ్ గ్రామ్ వెండి లేదు. మరి జనం ఏ రకంగా ఆయన నమ్మి డబ్బులు ఇచ్చారో నాకు తెలియదు. బ్యాంక్కి పెట్టారు, బ్యాంకులో డబ్బులు వేస్తున్నారు చావలు అందరూ. మరి డబ్బులు వేసినప్పుడు మరి కొట్లో ఏం లేదు, సరుకులు అయినా మీరు ఎలా ఇన్నాళ్ళు ఎలా ఆగారు? మరి అతను నమ్మి మీరు నా మీద పడతాను కారణం ఏంటి? నాకేమైనా డబ్బులు ఇచ్చారా? ఏమన్నా నోటు నేను సంతకం పెట్టానా? హామీ ఉన్నానా? లేకపోతే ఏమైనా తాకట్టు నా వస్తున్నా తాకట్టు కనీసం ఒక పదివేలకి ఐదు వేలకి తాకట్టు వస్తే అది పెట్టారా? ఏం పెట్టలేదు. పెట్టినప్పుడు కావాలని చెప్పి నా మీద రుద్రానికి నా దగ్గర కొద్ది గొప్ప నాలుగు వ్యాపారం చేసుకున్నా కొంచెం పచ్చకున్నా అని చెప్పి నా మీద రుద్రానికి ట్రై చేస్తే ఎంతవరకు సార్ అది ఎంతవరకు కరెక్ట్ అయితే చెప్పండి. పైపెచ్చు నిన్న చేసిన వాళ్ళందరూ వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ కంప్లైంట్ మీ న్యూస్ ఛానల్స్ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళందరూ నా కొట్లో బంగారు కొట్టు లూటీ చేశారు. ఏ జనాలు కాదు ప్రపంచంలో ఎవరు ఏ బంగారు కొట్టు లూటీ చేయనట్టుగా నా కొట్టు లూటీ చేశారు. అది రికార్డింగ్ మీకు చూపిస్తా, చూసుకోండి, అందరూ చూడండి. వాళ్ళు ఏం చేశారంటే ముందు తాళాలు నా దౌర్జన్యంగా తాళాలు తీసుకొని షాపు తాళాలు లాగేసి నన్ను గొంతు పట్టు బయట నెట్టేసి అటెంప్ట్ మర్డర్ కింద కేసు పెట్టాలి అయినా వాళ్ళు చెప్తున్నారు. అలా చేశారు. నన్ను చేసి షాపులో బంగారం వెండి మొత్తం అంతా లూటు చేసి వెళ్ళిపోయారు. మొత్తం ఇదంతా తీసుకెళ్ళి ఎమ్మటే నేను ఏం చేస్తాను, ఎమ్మటే వీళ్ళు ఏం చేశారు, లూటు చేసి బయటకు వెళ్తుంటే పెద్ద మనుషులు వాళ్ళని ఆపారు. ఆపి ఏంటయ్యా అంటే లూటు చేసుకెళ్తానంటే అట్లా నా ఎవరు నాకు ఎవరు సహాయపడతలేదు సార్ అంటే మేము ఆపి వాళ్ళందరూ లోపలికి వచ్చి అయ్యా లూటు చేస్తే అబ్బాయి వస్తే అమ్మాయికి ఇవ్వండి, వాళ్ళ అన్నయ్య గారికి అబ్బాయి సమ్మలేదంటే మేము ఇవ్వండి, మేము చేతనం చేసుకోమని చెప్పి అది ఆ పెద్ద పెద్ద గోడ చేసి చెప్పులు తీసి కొడటానికి ట్రై చేశారు. గొడవ ఆయన గొడవ లేకుండా అయ్యా ప్రస్తుతాన్ని తీసుకెళ్ళి మనం స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి ఆయన పెద్ద మధ్యవర్తి చెప్పగానే ఏమంటే ఆ ఉన్న వెండిని కాటా వేసేసి మళ్ళీ ఎక్కువ వెండి తీస్తే తక్కువ వెండి మరి తెలియాలి కదా, అంతా లూటు చేస్తే తెలియాలి కాబట్టి ఆ ఉద్దేశంతో ఆయన కాటాలు వేయించి చేసి అమ్మటే పంపించేసి ఇమీడియట్గా వెళ్ళి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్పేసేసి మనం కంప్లైంట్ ఇచ్చాం. నేను వాళ్ళు భయపడి నేనే చీటింగ్ చేయలేదు, ఇక్కడే కూర్చున్నా నేను. ఆదివారం కూడా రాత్రి పది దాకా కూర్చొని వ్యాపారం చేశాను మార్వాడి గుడి సందులో, ఎవరు లేరు. అయినా నేను ధైర్యం కూర్చు, దేనికైనా నేను మోసం చేయలే, ఎవరు సొమ్ము తినలేదు. నాకు ఒక కాగితం ఐదు వేల రూపాయల కాగితం హామీ చూపించండి, నేను మొత్తం వాళ్ళంతా అప్పున్నారు, మొత్తం ఏడు కోట్లు అన్నారు, మొత్తం నేను కడతాను. అది ఆయన ఎక్కడికి వెళ్ళాడో కూడా నాకు కొద్దిగా తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పారు. హైదరాబాద్ వెళ్ళారని చేసిందండి. హైదరాబాద్లో వెళ్ళేటప్పుడు ఈయన సామాన్లు మొత్తం ఒక వ్యాన్లో వేసుకుని వెళ్తుంటే కనుక ఇద్దరు మనుషులు ఇక్కడ ఫాలో అయ్యి ఇక్కడ నుంచి హైదరాబాద్ వెంబడించారు. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు పేర్లు చెప్తున్నా, అందరూ ఎస్ఐఆర్ చెప్పాను. వాళ్ళు ఎంక్వైరీ చేసి వీళ్ళు ఎక్కడున్నారు మొత్తం ఎంక్వైరీ చేసి పట్టుకొస్తారని చెప్పారు. ఏ తమ్ముడు అన్నయ్య గురించి చెప్పడు, నేను మొత్తం చెప్పేశా. నా మీద ఎందుకు వాళ్ళు అన్యాయం చేస్తారంటే నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు ఏ రకంగా వసూలు చేద్దామనే ఉద్దేశంతో నన్ను ఇరికించాలని చూస్తారు సార్. అది దయించి నన్ను నమ్మండి, నేను ఇక్కడే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళను. షాపులో వస్తువులు నేను అమ్మటానికి ఒక మాట అండి, ఆయన సొమ్ము ఆయన అమ్ముకుంటాడు, విడిగా ఇస్తారు మనకు తెలియదు. ఈయన మొత్తం కొట్లో ఉన్న బంగారం వెండి మొత్తం అంతా వెండి బట్టీకి వెళ్ళి బంగారం అంతా కరిగి చమ్మేసుకున్నాడు. ఒక నలభై కిలోలు ముప్పై కిలోలు వెండి అమ్మారు. అమ్మిన వెండి మొత్తం ఆయన మొత్తం మేము బేరం అమ్మేసుకున్నాం. నా దగ్గర మిగిలిన వెండి కూడా పది కిలో పన్నెండు కిలో వెండి ఉంటే ఆ పది కిలో ఇరవై కిలో వెండి కూడా వాళ్ళు లూటు చేసుకెళ్ళిపోయారు మొత్తం. అది అది సార్ జరిగింది. నా దగ్గర గ్రామ్ వెండి లేదు, గ్రామ్ బంగారం లేదు, మొత్తం లూటు చేసుకెళ్ళిపోయారు. పోలీసులు నాకు అప్పచెప్పాలి, న్యాయం న్యాయం చూసి నాకు అప్పచెప్పాలి. నువ్వు ఇచ్చిన బంగారం ఆయనకి ఆయనకి ఇచ్చి ఆయన వసూలు చేసుకో, నా దగ్గరకు వచ్చి లూటు చేయటువంటి షాపులో చాలా తప్పుగా సార్. ఎస్ఐ గారు కూడా చెప్పారు, చాలా తప్పండి, మీరు లూటు చేయడం తప్పది, ఆయన కూర్చోబెట్టి అడగండి, ఆ లూటు చేయడం చాలా నేరం, క్రిమినల్ కేసు అని చెప్పారు. ఇప్పుడు ఎస్పీ ఆఫీస్ ఇచ్చి వచ్చాను. వాళ్ళే న్యాయం చూసి ఎవరు ఎవరు న్యాయం చేసి వాళ్ళే చేస్తారు సార్. అది వాళ్ళు పది మంది దాకా వచ్చారండి, పదిహేను మంది దాకా నన్ను మెడబట్టుకు రోడ్డు మీద నెట్టేశారు. నెట్టేసి అసలు లోపల కూడా రానియకుండా షాపులో బంగారు కస్టమర్ తాకట్టు పెట్టిన వస్తువులు, బంగారు వస్తువులు, వెండి వస్తువులు కూడా కాజేసుకెళ్ళిపోయారండి. నాకు మాత్రం బంగారు కడియం ఒకటి ఇచ్చారు, చేతికి ఇచ్చారు. వస్తు వెండి వస్తువులు మాత్రం స్టేషన్లో ఉన్నాయి సార్. అది.